హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో జొన్న రొట్టెలు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఈ జొన్న రొట్టెలు అస్సలు రావా చేయడానికి? ఇలా రావడానికైతే సింపుల్గా కొన్ని టిప్స్ అయితే ఫాలో అవ్వకుండా చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేయాలో వీడియోలో చూపిస్తాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇలా చేయడం వల్ల రొట్టెలు చాలా మెత్తగా చాలా బాగుంటాయి అన్నమాట. ఇది చాలా రుచిగా కూడా ఉంటాయి. ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదాము. దీనికోసం అయితే ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇందులోకి ఫస్ట్ మన మెజర్మెంట్ కోసం అయితే ఈ కప్పు అయితే వాడుతున్నాను అనమాట. ఈ కప్పు వాటర్ అయితే వేసుకున్నాను. ఇందులోకి రుచికి తగినంత కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ అయితే మీ ఇష్టం అండి, వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఈ నీళ్ళని బాగా మరిగించుకోవాలి. మీరైతే మెజర్మెంట్కి గ్లాస్ తీసుకుంటారా కప్పు తీసుకుంటారో ఒకటే మెజర్మెంట్ అయితే తీసుకోండి ఏదైనా సరే. ఇప్పుడు నేను ఏ గ్లా ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నానో అదే కప్పులో జొన్న పిండి అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఆ వాటర్లోని జొన్న పిండిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ అయితే బంద్ చేసుకోవాలండి. ఇలా చేసుకొని ఒక్కసారి స్పూన్ తోటి మొత్తం కలుపుకోవాలి. ఇది మరీ మెత్తగా కాకుండా కరెక్ట్ సరిపోతుంది వాటర్ అయితే. ఈ కొలత అయితే ఖచ్చితంగా తీసుకోండి. ఇలా చేసుకున్నాక ఒక పెద్ద ప్లేట్ తీసుకొని అందులోకి కలుపుకున్న పిండినంతా యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఇందులోకి కలుపుకోవడానికి అయితే రాదనమాట. ఇదైతే సింపుల్గా ఈజీగా అయిపోతుంది కాబట్టి ఇట్లా ప్లేట్లోకి అయితే వేసుకున్నాను. ఇది చాలా వేడిగా ఉంటుంది కాబట్టి ఒక అదే గిన్నెలో ఏ పిండి అయితే తీసుకున్నానో అందులో కొంచెం చల్లనీళ్ళు అయితే వేసుకున్నాను. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా జస్ట్ చేతిని మాత్రం ఇలా తడుపుకుంటూ మనం అందులో వాటర్ యాడ్ చేసుకోవద్దండి. జస్ట్ చేతిని చల్లనీళ్ళలో ఒకసారి డిప్ చేసుకొని ఇలా పిండి మొత్తం మనం కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే చాలా వేడిగా ఉంటుంది కదా, మన చేతులు కాలిపోతుంటాయి. సో అలా మన చేతులు కాలకుండా ఇలా చల్లనీళ్ళలో ఒకసారి కలుపుకొని తర్వాత ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టు పిండిని అయితే బాగా పిసుకోవాలి. ఇది గట్టిగా పిండిని చపాతీ ముద్దలాగా మంచిగా ఇట్లా కలు చేయాలండి. ఇలా చేస్తేనే జొన్న రొట్టెలు ఇరిగిపోకుండా మంచిగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఒక ముద్ద అయితే తీసుకున్నాను. ఇలా తీసుకొని బాగా ఇట్లా రౌండ్ షేప్ వచ్చేటట్లు చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఉంది కదా, మళ్ళీ ఒకసారి బాగా మంచిగా కలిపి దీనిపైన ఒక మూత పెట్టి ఒక టిఫిన్ బాక్స్ కానీ ఏదైనా పెట్టేసేయండి. ఎందుకంటే తడి ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక ముద్దను తీసుకొని ఇట్లా రౌండ్గా మంచిగా చేసుకోవాలి. అసలు పగుళ్ళు అనేటివి రాకుండా మంచిగా చేసుకోవాలి నీట్గా. ఈ ప్రాసెస్ అంతా మనకి రొట్టె మంచిగా విరిగిపోకుండా ఉండాలంటే ఫస్ట్ అయితే మనం ఈ ముద్దని కలుపుకునే విధానంలోనే ఉంటుంది. ఇప్పుడు కొంచెం పొడిపిండి అయితే వేసుకోవాలి.
చూడండి, ఇలా పొడి పిండి అయితే వేసుకోవాలి. కొంచెం ఎక్కువ పిండి పడుతుంది. మనం చేత్తో కూడా చేసుకోవచ్చు. చేతోటి అయితే అందరు చేస్తారు కదా, నాకు చేతో కూడా వచ్చండి. ఇలా మెల్లగా చేసుకుంటూ వెళ్తే కూడా వస్తుందన్నమాట. ఇలా కాకుండా బలాడియాతో కూడా చేసుకోవచ్చు. అదే అండి చపాతీ కర్ర. ఈ చపాతీ కర్రతో కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. కానీ మెల్లగా చేసుకోవాలండి, మరీ గట్టిగా ఒత్తొద్దు. అలా ఒత్తడం వల్ల రొట్టె అయితే విరిగిపోతుంది. ఇలా మెల్లగా అంటూ చేతోటి ఒక సైడ్ ఏమో చేతోటి రొట్టెని జరుపుకుంటూ ఇలా చేసుకోవాలన్నమాట. మధ్య మధ్యలో మనకు అతుకున్నట్టు అనిపిస్తే కొంచెం పొడి పిండి అయితే వేసుకుంటూ చేసుకోండి. ఇలా మామూలుగా అయితే చేసుకున్నాను సైజు. చూడండి, ఇలా ఇలా చేసుకోవాలి. మరీ సన్నగా చేస్తే మాత్రం గట్టిగా వస్తాయి రొట్టెలు. ఈ మాత్రం చేసుకుంటే కరెక్ట్ సరిపోతుంది. ఇప్పుడు పెంకైతే పెట్టుకున్నాను స్టవ్ మీద. అది వేడైన తర్వాత రొట్టెని అయితే వేసుకున్నాను. చూడండి, రొట్టె ఒక సైడ్ అంతా మంచిగా కాలిన తర్వాత ఈ ఒక క్లాత్ అయితే తీసుకొని వాటర్లో డిప్ చేసి ఇలా రొట్టె పైన అయితే అద్దుకుంటూ ఉండాలి. మామూలుగా కొందరైతే చేతోటి కూడా నీళ్ళు చల్లి చల్లుతారనమాట. అలా వేడిగా ఉంటుంది కాబట్టి ఇట్లా క్లాత్ అయితే తీసుకొని ఇలా రొట్టె పైన మొత్తం స్ప్రెడ్ చేయండి. ఇలా చేసిన తర్వాత దీన్ని అయితే టర్న్ చేసుకోవాలి ఇంకొక సైడ్కి అయితే. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత మళ్ళీ వాటర్ తోటి ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇలానే డిప్ చేసుకోవాలి మొత్తం. ఇది అసలు ఆయిల్ అస్సలు యూజ్ చేయదండి జొన్న రొట్టెకి, ఓన్లీ వాటర్ తోటే మనం చేసుకోవాలన్నమాట. మంచిగా పొంగుతూ వస్తాయి. ఇప్పుడు ఇలా చేసుకున్న తర్వాత కింద కూడా మొత్తం కాలుతూ కాలింది కాలుతుంది కాబట్టి ఇంకొక సైడ్ అయితే టర్న్ చేసుకుంటున్నాను. ఇలా టర్న్ చేసుకుంటూ ఉండడం వల్ల రొట్టె అయితే మంచిగా పొంగుతూ వస్తుంది. మధ్యలో అయితే ఒక లేయర్ లాగా ఫామ్ అవుతుంది అనమాట. ఈ ఇట్లా చేసుకుంటే చాలా మెత్తగా ఉంటాయండి. మనం ఈరోజు చేసుకొని మార్నింగ్ చేసిన ఈవినింగ్ వరకు కూడా చాలా మెత్తగా ఉంటాయి, చపాతీ లాగానే వస్తాయి సేమ్. చూడండి ఎంత బాగా పొంగుతూ అయితే వస్తుంది, పొంగుతుంది. ఈ రొట్టెలు అయితే చేసుకోవడం చాలామందికి రాక బయట కొంటుంటారు కదా, అలా కొనడం కంటే ఇట్లా ఇంట్లోనే సింపుల్ ప్రాసెస్ అండి. ఇలా చేసుకోండి, మంచిగా ఈజీగా ఇంట్లోనే చేసుకొని తినేయచ్చు అనమాట. ఈ జొన్న రొట్టెలు అయితే చాలా మంచివి అండి హెల్త్కి అయితే. మా అమ్మమ్మ అయితే ఎప్పుడు చేసుకొని తినేదనమాట. అప్పట్లో అమ్మమ్మలు నానమ్మలు ఇవి చేసుకొని తినేవాళ్ళు. కాబట్టి మనం కూడా ఈ రొట్టెని నేర్చుకొని ఇలా చేసుకొని తినడం చాలా మంచిది. మనం రోజుకి ఒక రొట్టె తిన్నా ఎంతో బలం అండి. పిల్లలకైతే ఇట్లా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చపాతీ కంటే జొన్న రొట్టె టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇట్లా సింపుల్గానే జొన్న రొట్టెలు చేసుకోండి. ఈ రొట్టెలు తినడం వల్ల ఎముకలు కూడా చాలా దృఢంగా తయారవుతాయి. నేనైతే ఇప్పుడు ఆలుగడ్డతోటి సర్వ్ చేసుకున్నాను. చూడండి ఎంత మంచిగా వచ్చిందో, చించి చూపిస్తాను మీకు. మెత్తగా వస్తుంది, లోపల చూడండి ఎంత బాగా వచ్చిందో, కరెక్ట్గా వచ్చింది. ఈ జొన్న రొట్టె అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీకైతే ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. Thank you for watching.